ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సుమన, వల్లభ విశాలాక్షి ఉన్న పడుకున్న దగ్గర వెళ్ళి అక్కడ దాక్కుని ఉంటారు. తిలోత్తమ ఇంకా పడుకున్న విశాలాక్షి దగ్గరికి వెళ్ళి తన మెడలో ఉన్న మంగళసూత్రాలు కట్ చేసి ఇంకా అవి చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇంకా వల్లభ వచ్చే మమ్మీ అని అంటూ ఉంటే ఇంకా రెండత్తయ్య వచ్చేయండి అని సుమన అంటూ ఉంటుంది. ఇంకా తిలోత్తమ ఏమో ఇంకా దానికి ముడి వేసి తన మెడలో వేసుకుంటుంది. ఇంకా అప్పుడు ఏంటత్తయ్య అమ్మవారి సూత్రాలు మెడలో వేసుకుంటున్నారు అని చెప్పి ఇంకా అంటే మా మమ్మీకి అలవాటేలే మంగళసూత్రాలు వేరే వాళ్ళే తన మెడలో వేసుకోవడం అని చెప్పి ఇంకా వల్లభ అంటాడు. ఇంకా విశాలాక్షి ఇంకా లేచి కూర్చుంటుంది. ఇంకా ఒక్కసారిగా కరెంట్ పోతుంది. ఇంకా తిలోత్తమ ఇప్పుడు కరెంట్ పోయింది ఏంటి అని అనుకుంటుంది. ఇంకా విశాలాక్షి కోపంగా లేచి నిలబడుతుంది. ఇంకా తన రూపం మారిపోతూ ఉంటుంది. ఇంకా అమ్మవారిలా తన రూపం మారిపోతుంది. ఇంకా మంటలు వస్తున్నట్టుగా ఉంటుంది. తన రూపం మొత్తం మారిపోయేసరికి ఇంకా తిలోత్తమ విశాలాక్షిని చూసి భయపడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.